రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డ్ సర్వీసెస్ ఎనేబుల్ చేస్తున్నాం. కొత్త రైస్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికైతే ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మే 7వ తేదీ నుండి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తామని నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా రేపటి నుండి అయితే అవకాశం కల్పిస్తామని ఆయన తెలిపారు. QR కోడ్తో స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేస్తామని, దాని ద్వారా దేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకోవచ్చని ఆయన తెలిపారు. అలాగే నవ దంపతులకు కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి స్ప్లిట్టింగ్ ఆప్షన్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందడానికి, రేషన్ కార్డులోకి ఎవరినైనా యాడింగ్ చేయాలన్నా కూడా, అదేవిధంగా రేషన్ కార్డు నుండి ఎవరినైనా తొలగించాలన్నా కూడా మే 7వ తేదీ నుండి అయితే అవకాశం కల్పిస్తామని ఏపీ పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. అయితే కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ ఉండాలని ఆయన అన్నారు. అవి ఏమిటో ఈ వీడియోలో మొత్తం వివరాలు తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఏపీ ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్తనే చెప్పింది. రేపటి నుండి అనగా మే 7వ తేదీ నుండి కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తామని నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. నవదంపతులకు కొత్త రేషన్ కార్డు పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తున్నామని, అదేవిధంగా రేషన్ కార్డులకు ఎవరినైనా యాడింగ్ చేయాలన్నా కూడా చేసుకోవచ్చని, లేదా రేషన్ కార్డు నుండి ఎవరినైనా తొలగించాలన్నా కూడా తొలగించవచ్చని పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. దేశంలో ఎక్కడ లేని విధంగా స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేస్తామని, దీని ద్వారా రాష్ట్రంలో లేదా దేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకోవచ్చని ఆయన తెలిపారు. వీటన్నిటినీ చేసుకోవడానికి నెల మాత్రమే గడువు ఇస్తామని, అప్పట్లోగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. ఇప్పటికే రేషన్ కార్డులో మార్పుల కోసం 3.28 లక్షల దరఖాస్తులు వచ్చాయని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలిపారు. నవదంపతులు కొత్త రేషన్ కార్డులు పెట్టుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఇద్దరివి ఆధార్ కార్డులు ఉండాలని, అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలని ఆయన తెలిపారు. అలాగే పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడింగ్ చేయాలన్నా కూడా యాడింగ్ చేసుకోవచ్చని, ఎవరినైనా రేషన్ కార్డు నుండి తొలగించాలన్నా కూడా, అంటే రేషన్ కార్డులో ఎవరైనా డెత్ అయిన వారు ఉంటే వారిని తొలగించాలన్నా కూడా రేపటి నుంచి తొలగించవచ్చని ఆయన తెలిపారు. ఒకే రేషన్ కార్డులో జంట కుటుంబాలను కూడా స్ప్లిట్టింగ్ ఆప్షన్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందేలా వీలు కల్పిస్తామని ఆయన అన్నారు. ఇవన్నీ చేసుకోవడానికి కేవలం నెల రోజుల పాటే గడువు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డు పెట్టుకోవాలనుకున్న వారు రేపటి నుండి దరఖాస్తు చేసుకోవచ్చు, చేసుకోండి. జూన్ నెలలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఉంటుంది. జూన్ నెలలో పంపిణీ చేసే కొత్త రేషన్ కార్డులు ఎలా ఉంటాయంటే, QR కోడ్తో స్మార్ట్ కార్డు, దేశ చిహ్నాలు, వెనకాల కుటుంబం సభ్యుల యొక్క పేర్లు, అలాగే QR code scan చేస్తే మీరు 6 నెలలుగా రేషన్ ఎక్కడ తీసుకుంటున్నారనేది తెలుస్తుంది. ఈ విధంగా అయితే కొత్త రేషన్ కార్డులు డిజైన్ చేశారు. మొత్తానికి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఇది ఒక పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఈ రేషన్ కార్డుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.